నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను ప్రియులరా. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నాలుగో అధ్యాయము రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరలోకము నుండి దేవుడు ఈరోజు మీకు అనుగ్రహిస్తున్న గొప్ప వాగ్దానము Isaiah chapter four verse two టూలో ఫోర్త్ లైన్ అండర్లైన్ చేసుకోండి. భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును. భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును. మీరు భూమిని నమ్ముకుని బ్రతుకుతున్నారా, లేకపోతే అంటే పాడి పంటలు సూచనగా కనపడుతూ ఉంది. నేను పంట వేసాను, నాకు పంట నుంచి లాభం రాలేదు, నేను పెట్టిన పెట్టుబడి అంతా పోతుంది. బహుశా మీరు మిరప తోటలు వేస్తున్నారా, లేకపోతే ధాన్యం పండిస్తున్నారా, పప్పులు ఉప్పులు అన్నీ పండిస్తూ అంటే వ్యవసాయం అగ్రికల్చర్ మీద డిపెండ్ అయి ఉన్నారా, లేకపోతే ఆక్వాకల్చర్ రొయ్యలు వేయటం కానీ చేపలు వేయటం కానీ వేయటమే కానీ జీవితం అంతా అప్పుల పాలైపోయాం, మాకు ఇంతవరకు ఏది కూడా దీవెనగా లేదు అని అనుకుంటున్నావు కదా. దేవుడి రోజు నీకు ఇస్తున్న వాగ్దానము నువ్వు నమ్మగలిగితే భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుడు ఆశీర్వదిస్తే అది ఊహించలేని ఆశీర్వాదం వస్తుంది. అంటే నువ్వు ఏ భూమిలో ఏ ఆశీర్వాదం వస్తుందని ఏ పంట గురించి ఆలోచిస్తున్నావో అది ఇంతవరకు దోమలు కానీ లేకపోతే పురుగులు కానీ వెదర్ చేంజ్ అయ్యి అలా అలాగా అంటే పాడైపోయి ఉండవచ్చు. ఈ దినము పరిశుద్ధాత్ముడు నీకు ఇస్తున్న మాట ఏంటంటే భూమి పంట విషయంలో అతిశయాస్పదముగా, అంటే ఆశ్చర్యపోతావు అనమాట. అంతే. మొన్న మన తైలాభిషేక ప్రార్థనలో ఒక సాక్షి విన్నారా మీరు? ఎంత అద్భుతం జరిగింది. భీమవరంలో ఒక సహోదరుడు చెరువులేసి చాలా లాస్ అయిపోయాడు. ఆయన దగ్గర దగ్గరగా యాభై లక్షల రూపాయలు అప్పు అయిపోతే ఆయన తైలాభిషేక ప్రార్థనకు వచ్చారు. అయ్యా, మొత్తం మా చెరువులన్నీ పాడైపోయినాయి, యాభై లక్షల రూపాయలు అప్పు పాలైపోయాను నేను, ఇంకేది చేసినా పని చేయట్లేదు, చాలా నష్టం వస్తుంది అన్నప్పుడు మేము ఏసునామంలో ప్రార్థన చేసి ఆ బిడ్డను ధైర్యపరిచి ప్రార్థన చేసిన తైలం ఇచ్చి పంపించాను. మీరు ఈసారి చూడండి, గొప్ప అద్భుతమైన సాక్ష్యం మీ నోట ఉంటుంది, మీ చెరువులు ఫలిస్తాయి పంటని దీవించి పంపితే ఆ చెరువుల్లో మళ్ళా ఆ పంట వేసారు వారు. ఆ చెరువులు దగ్గర దగ్గరగా పంటకు వచ్చేసింది. చేపలు వేసి పట్టుకునే టైంకి వల పట్టుకొచ్చి ఆ చేపలు కొనేవాడు వచ్చి ఆ వల